శేర్లింగంపల్లి సర్కిల్ ట్వంటీలోని రాజరాజేశ్వరి కాలనీ అండి. ఇది survey number seventy two ninety three. దీంట్లోని ఆ, కాలనీలో ఉన్న రెండు వందల ముప్పై ఏడు ఎకరాలు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో లేఅవుట్ అయింది. ఇది శ్రీ కోల మాధవరెడ్డి గారు చేశారు. అయితే దీంట్లో మా కాలనీలో park, college land, school land, temple land, library అన్నీ కూడా అమ్మేసుకోవడం జరిగింది వాళ్ళు. అయితే దీంట్లో ఉన్న ఒకటే ఒకటి ఇప్పుడు మిగిలింది స్కూల్ ల్యాండ్ మూడు వేల ఆరు వందల గజాలు. అయితే ఈ మూడు వేల ఆరు వందల గజాల్లో కూడా తొమ్మిది వందల గజాలు అమ్మేస్తే వాళ్ళు బిల్డింగ్ కట్టేశారు. దాని మీద జిహెచ్ఎంసీలో కానీ హైడ్రాలో మొన్న ఈ మధ్య వచ్చిన హైడ్రాలో కూడా కంప్లైంట్ ఇచ్చాము, జిహెచ్ఎం కమిషనర్కి ఇచ్చాము. ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అయితే ఇది మళ్ళా ఈ స్కూల్ ల్యాండ్ అనేసి మాది అనేసి ఒక వచ్చారు, కొంతమంది వచ్చారు. అయితే వాళ్ళ డాక్యుమెంట్ చెక్ చేస్తే దాంట్లో బై నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేశారు వాళ్ళకి. అది ఫ్రాడ్ డాక్యుమెంటు. సర్వే నెంబర్ కూడా రాంగ్ వేశారు, ప్లాట్ నెంబర్ కూడా రాంగ్ వేశారు, వేసి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు. అయితే ఈరోజు మేము ఆపడం జరిగింది దీన్ని. ఇది జిహెచ్ఎంసి ఆఫీసర్ ఎంఆర్ఓ కానీ జోనల్ కమిషనర్ గారు కానీ ఈ ఇటువంటి ఈ దీని మీద ఎంక్వైరీ చేసి ఈ కాలనీకి సంబంధించింది కాబట్టి కాలనీకే చెందేటట్టు చేయాలని మా కాలనీ అసోసియేషన్ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.